హాయ్ అండి, మన ఛానల్లో ఈరోజు liver fry చేస్తున్నానండి. కోడు liver fry అనమాట. ఈ ఫ్రైకి గరం మసాలా అనేది రెడీ చేస్తున్నాను అనమాట. ఒక కప్పు ధనియాలు, అలాగే పలావ్ సామాన్లు అండి. ఇక్కడ వచ్చేసి పలావ్ పువ్వు అంటారు కదా బ్లాక్ది, అదొకటి, అలాగే పలావ్ ఆకు, జీలకర్ర, సాజీరా, యాలకులు, మొగ్గలు, చెక్క, అలాగే జాపత్రి, ఎండుమిర్చి, ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అంటే ముందుగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ గట్ట ఏమి వేయకుండా రోస్ట్ చేయాలి బాగా. వీటిని ముందు ధనియాలు అనేది ఫ్రై చేసేసుకుందాం. ఈ ధనియాలు అనేది చిన్న మంట మీద ఫ్రై చేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ యాడ్ చేసి ఫ్రై చేయాలన్నమాట. ఇంతకీ ఈ యాలకులు కూడా తీసుకున్నానండి. నల్ల ఆలిక రెండు, మామూలు ఆలికలు ఉంటాయి కదా అవేమో నాలుగు తీసుకున్నాను. ఈ గరం మసాలా మాత్రం స్పెషల్, చాలా బాగుంటుంది. ఏ కూరలైనా వేసుకోవచ్చండి. మీరు తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటే తర్వాత వేరే వేరే కర్రీస్లో కూడా చక్కగా వాడుకోవడానికి అనేది బాగుంటుంది. దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి ఇలా మెత్తగా. గాలి తగిలేలాగా పెట్టకూడదండి. స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మూత పెట్టేసి ఒక మూతన్న జార్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు అనేది నిలవ ఉంటుంది. చక్కగా ఇదంతా ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి అల్లము వెల్లుల్లి పేస్ట్ రెడీ చేయడానికి అనేసి నేను తీసుకున్న అల్లము, అలాగే వెల్లుల్లిపాయలు. అల్లం కాస్త ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే పచ్చి అల్లం అండి, ముదరది కాదు. అదే పచ్చి అల్లం అనుకోండి స్పైసీ ఉండదనమాట, ముదరది అయితే ఎక్కువ స్పైసీ ఉంటుంది. అలాగే వచ్చేసి ఒక రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ పక్కన పెట్టుకున్నాక లివర్ చక్కగా ఇలా క్లీన్ చేసుకుని కడిగి పెట్టేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ అనేది ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటాను చూడండి. చాలా ఈజీగా చెప్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలి ఫ్రై చేసుకోవడానికి. ఇక్కడ నేను వచ్చేసి నాన్ స్టిక్ పెనం తీసుకున్నాను అనమాట. మామూలు స్టీల్ది కానీ వేరేది తీసుకుంటే ఈ లివర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది కదండి, గిన్నెకి అనేది అంటుకుపోతుంది. అందుకే ఇలా నాన్ స్టిక్ పెనం ఉంటే బెటరు, లేకపోతే లేదు మామూలుది ఇనప కళాయిలో కూడా బాగుంటుంది. తర్వాత వచ్చేసి చక్కగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ముందు లివర్ ఫ్రై చేసేయాలన్నమాట. ఎందుకంటే లివరు ఉడకబెట్టట్లేదండి, కొంతమంది ఉడకబెట్టి కూడా చేస్తారనుకోండి. నేనైతే ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. ఇది నీచు వాసన అలాగే టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా చప్పగా ఉండదు అనమాట, టేస్ట్ మామూలుగా ఉంటుంది. అందువల్ల అనేసి ఇక్కడ వచ్చేసి పసుపు సాల్ట్ వేసి చక్కగా ఇలా ఫ్రై అనేది చేస్తున్నాను. ఇది వాటర్ అనేది వదిలేస్తుందండి, సిమ్లో కానీ చేయకండి, వాటర్ వదిలేస్తే మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం ఐలో పెట్టే ఫ్రై చేయాలి, అప్పుడు వాటర్ అనేది ఎక్కువ రిలీజ్ అవ్వకుండా ఫ్రై అనేది బాగా అవుతుంది. ఒక సెవెంటీ సెవెంటీ వరకు సెవెంటీ ఫైవ్ వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. మిగతాది మాత్రమే తర్వాత చేయాలన్నమాట. ఇప్పుడు ఇది చక్కగా ఇలా కలర్ మారిన తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి, లివర్లో ఉన్న వాటర్ కానీ ఏమీ లేదు, ఆయిల్ మాత్రమే ఉంది కదా. ఇలా ఆయిల్ అనేదే ఉండాలి. ఇంకా వాటర్గా ఉన్నప్పుడు కానీ తీసేసామనుకోండి ఈ ఫ్రై బాగోదు. ఇలా వాటర్ అంతా పోయి చక్కగా ఇలా ఆయిల్ అంతా వేరే అయిపోయిన తర్వాత వేరే బౌల్లో తీసేసుకుందాం దీన్ని. చూస్తేనే చాలా బాగుంది కదా, ఇలా చాలా బాగుంటుందండి. ఉడకబెట్టిన దానికంటే ఇలా ఫ్రై చేసుకుని ఇలా రెడీ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎంతకీ కోడి లివర్ అంటే ఎంతమందికి ఇష్టమో అలాగే ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. చక్కగా ఇవన్నీ కూడా ఇలా తీసేసిన తర్వాత అదే ఆయిల్ అండి, ఆయిల్ ఏమి వేరేగా యాడ్ చేయవసరం లేదు. అదే ఆయిల్లో చక్కగా రెండు ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకుని మంచి కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, మీలో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నేను చేసే ప్రతి వీడియో కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటట్లుగా మామూలుగా వంట రాని వారు కూడా చేసుకునే విధంగా చెప్తున్నాను. చూస్తే మీకు అర్థమవుతుందండి. అందుకే స్పైసెస్ కూడా వేరే వేరే ఏం తీసుకురాకుండా మనం సొంతంగా ఏం వేసుకుంటామో మన ఇంట్లో ఏముంటామో వాటితోటే చెప్తున్నాను. ఇంతకీ ఇలా ఉల్లిపాయలు చక్కగా మంచి కలర్ వచ్చిన తర్వాత అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఘాటు అనేది ఎక్కువ ఉంటుంది, అందుకే ముందు ఆయిల్లో ఇలా ఫ్రై చేసేయాలి. తర్వాత వచ్చేసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా లివరు, దాన్ని తీసుకొచ్చి ఇలా ఈ మసాలాలో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం అనుకోండి ఈ మసాలా అంతా కూడా ఈ లివర్కి పడుతుంది. తర్వాత వచ్చేసి చక్కగా ఇందులో ఒక్కొక్క పొళ్ళు అనేది రెడీ వేసేసుకుందాం. ఇది చికెన్ మసాలా పొడి ఒక స్పూను, అలాగే ధనియాలు అనేది ముందు ఆల్రెడీ గరం మసాలా వేసాం కాబట్టి ఇక్కడ ఒక అర స్పూన్ మాత్రమే తీసుకున్నాను. తర్వాత వచ్చేసేమండి టేస్ట్కి తగినంత కారం. కారం కూడా మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మేము ఎంత తింటామో అంత వేసుకుంటున్నాం. ఇప్పుడు మీదే మీరు చేసుకుంటే మాత్రం సాయిస్ మీదేనండి. తర్వాత వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా, స్పెషల్గా చేసుకున్నామండి మసాలా అయితే. ఇది వచ్చేసి ఒక స్పూన్ అనమాట. ఇదంతా కూడా చక్కగా ఫ్రై చేసేయాలి. బాగా ఇలా ఫ్రై అవుతుంటే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది అదిరిపోతుంది. ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. ఇలా ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ అనేది ఉండి బాగుంటుంది అనమాట.
తర్వాత వచ్చేసి చక్కగా కలిపేసి ఫ్రై చేసేయాలి. తర్వాత వచ్చేసి మన దగ్గర కొత్తిమీర ఉన్న పుదీనా ఉన్న వేసుకోవచ్చు. ఇక్కడ కొత్తిమీర ఉంది కాబట్టి చక్కగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసి, తర్వాత వచ్చేసి ఇది నిమ్మరసం మాత్రం కంపల్సరీ వేసుకోండి లాస్ట్లో, ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ ఘాటుగా కాకుండా అలా నీసు వాసనగా కాకుండా అలా అడ్జస్ట్ అవుతుంది అనమాట. తిన్నప్పుడు పిండుకోవచ్చు అనుకోండి, కాకపోతే ఇలా ఫ్రైలో పిండుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఉంటాను, బాయ్.